ఇంకా హాస్టల్స్కి సంబంధించి బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలే ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించి ఫుడ్ పాయిజన్స్ జరుగుతూ ఉన్నాయి. ఫుడ్ సరిగా లేక పిల్లలు చనిపోతున్నారు. ఆరుగాలం బంగారంలాగా చూసుకుంటున్నటువంటి పిల్లలకి సంబంధించి. సో పాలక ప్రభుత్వాలు, ముఖ్యంగా పాలక ప్రభుత్వాలు ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి కన్సర్న్ వార్డెన్లు ఖచ్చితంగా పిల్లలకు సంబంధించి కేర్ తీసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళకి డాక్టర్స్ విభాగాలు అందుబాటులో ఉన్న హాస్పిటల్స్ అందుబాటులో తీసుకురావాలి. సో ముఖ్యంగా ప్రహరీ గోడలు, కనీస మౌలిక వసతులు ఈ హాస్టల్స్లో కల్పించాలి. త్రాగునీరు ఉండాలి, సరిపడా వాష్రూమ్లు ఉండాలి, అదేవిధంగా చదువుకునే సౌకర్యాలు ఉండాలి, కిటికీలకి డోర్లు ఉండాలి. వర్షాకాలం అయితే చినుకులు పడకుండా జాగ్రత్తలు పాటించాలి. స్లాబ్స్కి సంబంధించి కిటికీలు జాగ్రత్తగా ఉండేటట్టు చేయాలి. ఆ విధంగా మెస్ జాలీలు పెట్టాలి. ఎలుకలు వస్తాయి, పిల్లలు కుట్టినటువంటి సందర్భం ఆ మధ్యకాలంలో మనం చూసాం. ఖమ్మం జిల్లాలోనే ఎలుక సంబంధించి కుట్టినప్పుడు యాంటీ ర్యాట్ ఇంజక్షన్లు చేయించినప్పుడు ఎన్నిసార్లు కుడితే అన్నిసార్లు చేయించారు. సో దానివల్ల యాంటీ ర్యాట్ వ్యాక్సిన్ అన్నిసార్లు చేయించడం వల్ల పిల్లలకి సంబంధించి వాళ్ళకి ఆ పిల్లాడో పిల్ల చైల్డ్కి సంబంధించి కాలు సచ్చు వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో అందుకోసం ఈ పేద పిల్లల మీద అంత చిన్న చూపు తగదు అనేది చెప్పుకో తప్పదు. సో అందుకోసం వార్డెన్ వ్యవస్థలు కూడా సక్రమంగా ఉండాలి. సో ఓడ దాటిన దాకా ఓడమల్లయ్య, ఓడ దాటాక బోడి మల్లయ్య సందంగా ఉద్యోగం వచ్చేదాకా మేము కష్టపడి పనిచేస్తామని, ఉద్యోగం వచ్చిన తర్వాత హక్కుల కోసం పోరాటం సరిపోద్ది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇది ఉన్నది. ఉద్యోగం వచ్చిన దాకా వస్తే చాలని అంటారు, వచ్చిన తర్వాత పర్మనెంట్ ఉద్యోగాలని. సో జీవితకాలం ఒకసారి జాయిన్ అయితే జీవితకాలం వాడు ఉద్యోగం చేసినా చేయకపోయినట్లు వ్యవస్థ ఉన్నది. సో అందుకోసం ప్రభుత్వ రంగం నిర్వీర్యం అవుతూ ఉన్నది, ప్రైవేట్ రంగం డెవలప్ అవుతూ ఉన్నది. సో అందుకోసం దీని మీద మనన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కొన్ని ట్రేడ్ యూనియన్స్ అయితే ఉన్నాయి, ఎప్పుడు హక్కుల గురించే మాట్లాడుతుంటే కానీ ఏ రోజు పని చేయమన్న సందర్భమే ఉండదు. ఎక్కడో ఒకసాట 100 ఫ్యాక్టరీలు ఉంటే ఒక ఫ్యాక్టరీలో బాగా లాభాలు వస్తాయి, ఆ ఫ్యాక్టరీలో అక్కడ ఉన్న పరిస్థితులు మా అవస్థాపన సౌకర్యాలు బట్టి లాభాలు వస్తాయి అనుకుందాం. దానికి ప్రత్యేకంగా స్ట్రక్చర్ తయారు చేయటం వల్ల దాన్ని చూపించి అన్ని ఫ్యాక్టరీలో వాళ్ళ ఆ రేంజ్లో చేసినట్టుగా చూపిస్తూ ఉన్నారు. సో అన్ని 100కు 100 ఫ్యాక్టరీలు శ్రమ సృష్టి జరగాలి, శ్రమ సంపద సృష్టి జరగాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో పని చేయమనేటువంటి ట్రేడ్ యూనియన్ సంఘాలు ఎన్ని ఉన్నాయనేది ఈరోజు ప్రశ్నార్థకం. అందుకోసం ప్రజలు ఇది గుర్తిస్తూ ఉన్నారు. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ముఖ్యంగా పిల్లలకు సంబంధించి ప్రభుత్వ విద్య, ప్రైవేటు విద్యకు సంబంధించి ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ హాస్టల్స్, ఏకలవ్య మోడల్ స్కూల్స్, ఏకలవ్య అంటే గిరిజన హాస్టల్స్ అనుకోండి, మైనారిటీ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఇట్లా అనేక గురుకులాలు ఉన్నాయి, ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి. సో వీటికి సంబంధించి పేద పిల్లలు చదువుకుంటారు. వాళ్ళని కన్నా కడుపును పుట్టిన బిడ్డలాగా సాదుకోవాల్సిన అవసరం పాలక ప్రభుత్వాల మీద ఉన్నది, అధికారుల మీద ఉన్నది. సో చవితి తల్లి ప్రేమ ఇది ఏమంత మంచిది కాదు, ఇది రాష్ట్రానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు, భవిష్యత్ తరాలకు మంచిది కాదు. కనీసం అధికారులు ఎవరైతే ఉన్నారో బ్యూరోక్రాట్స్, కొంచెం దేశభక్తులు ఎవరైతే అంటే వాళ్ళు మాత్రమే దీన్ని సక్రమంగా అమలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపుకి అడుగులు పడాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా మనన చేస్తా ఉన్నాను, ప్రస్తావిస్తా ఉన్నాను. ఇప్పటికే చెప్పినట్టు హాస్టల్కి సంబంధించి కుక్కలు పెడుతుంటుంది, పందులు పెడుతుంటుంది, దోమలు పెడుతుంటుంది, కోతులు పెడుతుంటుంది, కలుషిత నీళ్లు, సో జ్వరాలు, సరిపడా వాష్రూమ్లు ఉండవు, సరిపడా మూత్రశాలలు ఉండవు.
సో రుచికరమైన భోజనం ఉండదు, సప్పటి నీళ్ళచారులు, సో మంచి ఫుడ్ మెనూ ఉండదు. సో ఇట్లా భవిష్యత్ తరాలను ఇదే మనం తయారు చేసుకునేది. పాలక వర్గాలు ముఖ్యంగా ఫుడ్ మెనూ రేట్స్ పెంచాలని చాలా కాలంగా విద్యార్థి సంఘాలు గొడవ చేస్తూ ఉన్నాయి. మీ బీసీ సమాజం కూడా అదే కోరుతా ఉంది. ఎందుకంటే బీసీలు పిల్లలే ఎక్కువ చదువుతున్నారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ హాస్టల్స్లో ఆ విధంగా చేయాలి, సరిపడా లైబ్రరీలు పెట్టాలి, బెంచ్లు వేయాలి, కుర్చీలు వేయాలి, సరిపడా టీచర్స్ రిక్రూట్మెంట్ జరగాలి, సో కిటికీలు తలుపులు ఉండాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఉమ్మడి రాష్ట్రంలో సుమారు 200 హాస్టల్ కూడా లేవు. సో తెలంగాణ ఏర్పడిన తర్వాత 1100 వరకు గురుకులాలను ఏర్పాటు చేసి 6 లక్షల వరకు విద్యార్థులను చదివిస్తున్నారు. వీటిని మెయింటైన్ చేసుకోవడం అనేది ఛాలెంజింగ్ విషయం. కట్టడం ఎవరైనా కడతారు, దాన్ని మెయింటైన్ చేయడం చాలా ప్రధానమైంది. టూ వీలర్ ఎవరైనా కొనుక్కుంటారు బండి, కానీ రోజు పెట్రోల్ వేయాలి, రిపేర్లు వేస్తే రిపేర్ చేయించాలి, అది మెయింటైన్ చేయడం అనేది ప్రధానమైంది. సో పిల్లలకు సంబంధించి, హాస్టల్ పిల్లలకు సంబంధించి వచ్చినప్పుడు హాస్టల్స్ ఎలాగో ఉన్నాయి, మరి వాష్రూమ్లు లేకపోతే యూరినల్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, వాడుకునే నీళ్ళు కానివ్వండి, సరిపడా అంటే కిటికీలు ఎలుకలు పందులు కుక్కలు తిరగకుండా, దోమలు బెడద లేకుండా అది అన్ని అడ్మినిస్ట్రేషన్ చేయడం అనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవటం వల్ల మాత్రమే హాస్టల్స్, గురుకులాలు, ఏకలవ్య మోడలు, ఆదర్శ ఇవన్నీ హాస్టల్స్ అన్నీ వివిధ పేర్లు ఏదైనప్పటికీ కూడా ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ విధంగా ఉండాలని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడానికి తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. అంటే టీచర్స్ సరిపడా ఉండాలి, బాత్రూమ్ లెట్రిన్లు సరిపడా ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, కనీస వస్తువులు ఉండాలి, పందులు కుక్కలు కోతులు బెడద ఉండకూడదు, దోమలు బెడద ఉండకూడదు, వార్డెన్లు ఉండాలి, టీచర్ పోస్టులు ఉండాలి, పీఈటీ ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు ఉండాలి. ఆ విధంగా ఏ విధంగా చూసుకున్నా కూడా కనీస మౌలిక వసతులు తీర్చేటువంటి బాధ్యత, కరెంటు ఉండాలి, కంప్యూటర్లు ఉండాలి, లైబ్రరీ ఉండాలి, ప్లే గ్రౌండ్ ఉండాలి. ఆ విధంగా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. తద్వారా మాత్రమే ప్రభుత్వ విద్య బలోపేతం అవుతుంటుంది. స్వతంత్రం వచ్చినటువంటి రెండు మూడు దశాబ్దాలు అయితే కొంత పనిచేసినట్టు కనపడ్డది. ఆ 2-3 దశాబ్దాల తర్వాత తొలితరం నాయకులు పెద్ద వయస్కులు కావటం, వాళ్ళు తిరగలేకపోవడం, కొంత తొలితరం నాయకులు కొంచెం ఏజ్ ఫ్యాక్ట్స్ వల్ల కొంతమంది అమరులు అవటం, ఇదంతా జరిగిన తర్వాత రెండో తరం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో స్వార్థ చింతన, అంటే ప్రపంచంలో ఏ దేశంలో గానా రెండో తరానికి వచ్చినప్పుడు జాతీయ భావాలు ఉంటే, జాతీయ భావాలతో ఉంటే ప్రాబ్లం లేదు, కానీ జాతీయ భావాలు తగ్గి షెల్ఫిష్ భావాలు, స్వార్థపర భావాలు, రాగద్వేషాలు, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, మందుప్రీతి పెరిగిన తర్వాత ఇవన్నీ వస్తూ ఉన్నాయి. సో వీటిని అధిగమించినటువంటి దేశాలు ప్రపంచంలో టాప్ ర్యాంక్స్లో టాప్ 10 దేశాలుగా, టాప్ 10 రాష్ట్రాలుగా ఉన్నాయి మనం గమనించినప్పుడు. ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.